అయితే సార్ నాకు ఇంకా అర్థం కానిదేంటంటే కర్మ సిద్ధాంతంలో రెండు రకాలుగా విన్నాను. ఒకటి కర్మ నువ్వు చేస్తే దాని ఫలితం నువ్వు అనుభవిస్తావు ఖచ్చితంగా.
అనుభవిస్తుంది. అవును సార్.
రెండోది కర్మ నువ్వు చేస్తే అది నిన్ను వదిలిపెట్టదు.
ఓకే.
అంటే ఇది పాజిటివ్, నెగెటివా? లేదంటే రెండు ఒకటేనా?
కర్మ అంటే జస్ట్ సింపుల్ పని సార్.
అవును.
ఇక్కడ మనం కర్మ అంటే పని,
నిన్ను వెంటాడుతది, వేటాడుతది కర్మ అని చెప్తుంటారు.
కర్మ కాదు, కర్మ ఫలం.
ఆ!
మనం ఏదైతే కర్మ చేస్తామో పని చేస్తాం, పనికి ఫలితం మనం వెంటాడుతుంది.
అవును. ఓకే. అది సత్కర్మలైనప్పుడు
కర్మ అనేది సత్కర్మలు అయినప్పుడు మనకు అన్ని భోగభాగ్యాలు సుఖ సంపదలు అన్నీ కలుగుతాయి.
ఓకే.
పుణ్య అంటే మనం అంటే మనం సార్ సింపుల్ భగవద్గీతలు ఏమంటారంటే పరమాత్మ ఏం చెప్తాడంటే ఉద్ధరేణాత్మనాత్మానం నాత్మానం అవసావదహేత్ ఆత్మైవ ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మన. ఈ శ్లోకం బాగా అర్థం చేసుకోవాలి సార్, చాలా డెప్త్ ఉంటుంది.
బో ఆ!
ఉద్ధరేణాత్మ అంటే ఎవరిని వానే ఉద్ధరించుకోవాలి, నిన్ను ఉద్ధరించే వ్యక్తి లేడు, ఇది ఫస్ట్ ఉజ్జుకోవాలి.
సో, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి. ఆ!
ఇంకోటి ఆత్మైవ ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మన. ఇక్కడ ఆత్మకు ఆత్మే శత్రువు, ఆత్మకు ఆత్మే మిత్రువు అంటుండు.
అచ్చా!
అంటే ఇప్పుడు ఎవరు సార్ ఈడ నేను ఇప్పుడు నాకు నేనే మిత్రువుని, ఆత్మకు ఆత్మైవ ఆత్మనో బంధు అంటే నాకు నేనే మిత్రుణ్ణి, ఆత్మైవ రిపురాత్మన నాకు నేనే శత్రువుని. అర్థమైంది కదా సార్? ఇప్పుడు దీని అర్థమైంది సార్?
నేనే అహం బ్రహ్మాస్మియా?
అంటే దీని అర్థం ఏంటంటే నేను ఏదైతే చేసానో దాన్ని నేనే పొందుతా, నేను ఏది చేసినా దాన్ని పొందుతా, అది ప్లస్ అయినా నాకు నేనే శత్రువును.
ఓకే. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ కర్మ యొక్క మూలం ఏంటంటే నేను ఇప్పుడు మీరు నాకు ఏదో నేను మిమ్మల్ని అవమానించిన అనుకోండి సార్, ఫస్ట్ నేను ఒక వ్యక్తిని అవమానించిన, ద్వేషించిన.
అవును. అవును.
ఇప్పుడు నేను ఏమని ద్వేషిస్తున్నా? నేను ఆ వ్యక్తిని ద్వేషిస్తున్నా అని అనుకుంటున్నా.
అవును.
ఇక్కడ నాకు నేనే శత్రువును. నేను నా జీవితానికి కావాల్సిన ద్వేషం అనేది విత్తనం నాటుకున్నా, నేను ఆయనను ద్వేషిస్తున్నా అనుకుంటున్నా, నేను ఎదుటి వ్యక్తిని ద్వేషిస్తలేను.
ఓకే. ఓకే.
ఆ వ్యక్తి నా కార్యంలో ఉన్నాడు, నా భవిష్యత్తు కోసం కార్యంలోకి వచ్చిండు. అర్థమైంది సార్?
ఓకే.
ఒక వ్యక్తి మన ముందుకు వచ్చిండంటే ఇది మన భవిష్యత్తు ప్రణాళికలో భాగమే వస్తాడు, అది ఏ రకంగానైనా కావచ్చు.
అచ్చా! ఓకే.
ఆ వ్యక్తి మనము ఆ ఎదుటి వ్యక్తిని ఏం చేసినా సరే అది మనం ఎదుటి వ్యక్తిని చేస్తున్నాము అని అనుకుంటున్నాం. మనం మన కోసం చేసుకునే కర్మ అది. ఒక వ్యక్తిని తిట్టినా, కొట్టినా, అవమానించినా మంచి బా అంటే ఒక వ్యక్తికి దుఃఖానికి కారణమైన నేనే, సంతోషానికి కారణమైన నేనే.
ఓకే. హ్మ్. రైట్.
ఇక్కడ మనిషి ఎక్కడున్నాడు సార్?
ఇది బాగా అర్థం చేసుకోవాలి. అంటే ఆత్మైవ రిపురాత్మన అంటండి ఇక్కడ, అన్నింటికి నేనే.
హ్మ్.
ఇగో ఈ సత్యం తెలుసుకొని నన్ను ఉద్ధరించుకోమంటుండు. నేను ఇప్పుడు నా మా పిల్లల్ని కొట్టినా తిట్టినా అనుకోండి, పిల్లలు కర్మ ఫలాలకు లింక్ అయి ఉన్నారు. ఇక్కడ రుణానుబంధం ఉంటుంది ఇక్కడ.
హ్మ్.
అంటే నేను వాళ్ళని ద్వేషిస్తున్నా అని అనుకుంటున్నా. అంటే వాళ్ళ మన ఇక్కడ కర్మలో మూడు ఉంటాయి సార్. బాగా మనం ఏదైనా కర్మ చేసేటప్పుడు, ఇప్పుడు మనం ఒక ఒక కర్మ చేస్తాం కదా సార్, ఏదైనా మంచి పని, ఏ కర్మన సత్కర్మ కానీ దుష్కర్మ కానీ చేసేటప్పుడు, ఇది సత్యం, ఇది బాగా రావాలి, ఎవ్వరికి తెలియదు ఈ రహస్యం.
అవును. అవును. యాహ్! యాహ్! హ్మ్.
కర్మ ఫలాన్ని మన భగవద్గీత ఇంతే అయిపోయింది కదా, మరి కర్మ ఫలాన్ని ఎవరిస్తారని నాకు డౌట్ వచ్చింది. ఇవన్నీ ఇప్పుడు మీకు రాసిన స్టోరీ అదే సార్.
అవును. ఆ! ఆ!
కర్మఫలాన్ని ఎట్లిస్తాడు భగవంతుడు? అసలు కర్మఫలం ఇంతే ఇయ్యాలని ఎవరు డిసైడ్ చేసారు? ఇప్పుడు నేను ఒక ఒక వ్యక్తికి మంచి చేసిన అనుకో సార్, మరి ఆ మంచి నాకు ఎట్లొస్తుంది, నేను ఒక వ్యక్తి ఎంత వస్తుంది, ఎట్లా వస్తుంది అనే ప్రశ్నలు ఉంటాయి కదా మనిషికి.
అవును. ఎన్ ఎంతొస్తది? ఆ! యెస్.
సో నాకు ఇవన్నింటి మీద మొత్తం ఒక లోపల మదనం జరిగేది సార్.
హ్మ్.
ఒక వన్ టూ ఇయర్స్ బాగా జరిగింది ఇట్లా. నాకు రమణ మహర్షి అన్నింటికి సమాధానాలు సూక్ష్మ రూపంలో ఏదో రూపంలో అందిస్తారు వాళ్ళు.
అబ్బా!
నాకు అర్థమైంది ఏంటంటే, నాకు కొన్ని దర్శనాలు జరిగినాయి. ఆ దర్శనాలల్లా ఇప్పుడు నేను నా ఉద్యోగాన్ని మీకు క్యాలిక్యులేషన్ చేసి చెప్తా. ఇప్పుడు నేను కండక్టర్ ఉద్యోగం సార్.
అవును.
నేను పొద్దున లేవాలి, డ్యూటీకి పోవాలి, బస్సులో టికెట్స్ ఇవ్వాలి, మళ్ళీ రావాలి. ఇది నా కర్మ. మరి నా కర్మఫలం ఎవరు ఇస్తారు సార్?
మీ బాస్ ఇస్తాడు.
బాస్ కాదు.
జీతం ఇస్తారు.
జీతం ఎవరు?
మీ కంపెనీ.
జీతం ఇచ్చేది కంపెనీ.
అవును.
జీతాన్ని నిర్ణయించేది ఎవరు?
మీ కష్టమా?
నాకు జీతం ఇంతే. ఇప్పుడు సీనియారిటీకి ఒక ఒక నా అంటే సీనియర్ ఒక్కొక్క వ్యక్తికి ఒక జీతం ఉంటుంది సార్.
అవును.
సీనియర్ వాళ్ళకి ఇంత ఉంటుంది, జూనియర్ వాళ్ళకి ఇంత ఉంటుంది.
ఆ!
నాకు ఇంతే జీతం ఇవ్వాలని ఎవరు నిర్ణయిస్తారు?
ఒక టీము. ఒక ఒక యంత్రాంగం.
ఎస్, అంటే ఒక నియమం ఉన్నాయి డిపార్ట్మెంట్లో, ఒక ప్రొసీజర్ ఉంది.
అవును.
కాస్మిక్ రూల్స్లో విశ్వంలో ప్రకృతి ధర్మాలు ఉంటాయి.
ఓకే.
ప్రకృతి ధర్మాలు మన కర్మ ఫలాన్ని నిర్ణయిస్తాయి.
ఆ!
ఇప్పుడు నేను ఇలా ఒక కర్మ చేస్తున్నా, ఆ వ్యక్తికి దుఃఖానికి కారణమైన మంచికి కారణమైన అనే దాని మీద నా కర్మ, ఇక్కడ నా కర్మ జరుగుతుందా?
హ్మ్.
కర్మంలో ధర్మం ఉంటుంది. ఇది మంచిదా చెడుదా అని ఎవరు నిర్ణయిస్తారు? ధర్మం. ధర్మం అంటే చట్టం, మన భౌతిక భాషలో చట్టం, రూల్స్, సిస్టమే కదా సార్.
అదేలెండి. ప్రకృ ఇది ప్రకృతి చట్టాలు.
ప్రకృతి నియమాలు, సరే ఆ ప్రకృతి చట్టాలు అనుకోండి.
ఆ! రైట్. ఆ! రైట్. ఆ!
కాస్మిక్ రూల్స్ అంటారు వాటిని.
ఓకే.
అంటే ప్రకృతిలో కొన్ని లాస్ ఉంటాయి, ఆ లాస్ పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ఎవరికి ఏది జరగన్నో, ఎవరికి ఏది చేరవేరన్నో అది చేరవేరుతుంది. అది ఏ రూపంలోనే కావచ్చు, తీసుకొచ్చి వాళ్ళ ముందు ప్రవేశపెడుతుంది.
హ్మ్.
ఇక్కడ ధర్మం నిర్ణయిస్తుంది నా కర్మ ఫలితాన్ని.
ఓకే.
ధర్మం ఎలా నిర్ణయిస్తుంది మళ్ళా అనేది నాకు మళ్ళీ ప్రశ్న వచ్చింది. అసలు ధర్మం నేను ఈ కర్మ చేస్తే ఇంతే ఇయ్యాలని ఎట్లా నిర్ణయిస్తుంది, దేని ఆధారంగా ధర్మం ఎంచుకుంటుంది?
ఆ!
ఇప్పుడు నేను ఉద్యోగం చేస్తున్నా సార్, నేను కర్మ చేసిన, కర్మ దేన్ని ఆధారంగా డిపార్ట్మెంటు ఇస్తుంది అంటే నేను టికెట్లు ఇవ్వడం, నా ప్రొసీజర్, నా చేసే పనిని బట్టి ఉంటుంది కదా సార్.
ఓకే.
సో ఇక్కడ కంటికి కనబడ, ఇప్పుడు ఇక్కడ రెండు ప్రపంచాలు ఉన్నాయి సార్, దృశ్య ప్రపంచం, దృశ్య జగత్తు, అదృశ్య జగత్తు.
ఓకే.
దృశ్య జగత్తు అనేది మన కళ్ళకు కనబడేది, ఇది కార్యం, ఇది కార్యం.
హ్మ్. అవును. అవును.
కంటికి కనబడకుండా అదృశ్య జగత్తు ఉంటుంది.
ఆ!
ఈ కని కనబడే దృశ్య జగత్తుకు కారణము అదృశ్య జగత్తు.
అదెలా?
అదే సార్ రా అంటే ఇప్పుడు నేను ఇక్కడికి రావడం అనేది ఇది కార్యం సార్.
ఓకే.
నేను ఇక్కడికి వస్తేనే ఈ కార్యం జరిగింది కదా.
అవును. అవును.
నేను రావడం అనేది కారణం. మనం ఈ భూమి మీదకి రావడం అనేది ఒక పర్పస్ మీద వస్తుంది.
అవును.
అది అది అదృశ్య జగత్తులో ఆ సిస్టమ్ ఉంటుంది. అది అది కంటికి కనబడేది కాదు.
ఓకే.
అంటే ఈ కన్ ఈ చర్మచక్షులో కనబడేది కాదు. అది అది జ్ఞానం వికసించిన కొద్దీ సత్యం అర్థమవుతుంది మనకు.
ఓకే.
సో నాకు ఆ సత్యం మీద అవగాహనకు వచ్చిన తర్వాత అప్పుడు నాకు ఏమర్థమైందంటే మన లోపల నేను ఏ అప్పుడు ఇక్కడ ఉద్దేశం ఎంటర్ అవుతుంది. నేను ఏ ఉద్దేశంతో చేస్తున్నా, ఉద్దేశం నా భావన, యద్భావం తద్భవతి అంటారు కదా సార్.
హ్మ్. అవును.
నేను ఎదుటి వ్యక్తికి ఏ ఉద్దేశంతో చేస్తున్నా నా ఉద్దేశం ఆధారంగా ధర్మం కర్మఫలాన్ని నిర్ణయిస్తుంది. ఆ కర్మఫలాన్ని సృష్టిస్తుంది మనకు.
ఒక మంచి పనిని నటిస్తూ చేస్తే
మీరు మీ ఉద్దేశం, మీ మీ ఇంటెన్షన్లో ఏమున్నది, మంచి పనిని
ఆ! నాది బ్యాడ్ ఇంటెన్షన్ యాక్చువల్‌గా. కానీ బయటికి మాత్రం మంచోడిలాగా నటిస్తా.
కర్మ సక్సెస్ కదా, కర్మ మంచిది కదా సార్.
ఆ!
కర్మ ఇప్పుడు మీకు ఇక్కడ కర్మ ఫలితం ధర్మ ధర్మం డిసైడ్ చేస్తుంది.
ఫలితం ఎలా వస్తది?
మీరు మనం డిసైడ్ చేయం, మన చేతుల్లో ఏముండదు సార్.
ఓకే. ఓకే.
ఇప్పుడు సింపుల్ మీకు అర్థం కావాలి. భగవద్గీత మొత్తం మూల శ్లోకం ఏంటంటే నిష్కామ కర్మ.
హ్మ్. రైట్.
అన్ని ఏ శ్లోకం తీసుకున్నా ఫలితం గురించి ఆలోచించకని చెప్తాడు.
అవును. అవును.
సో ఫలితం గురించి ఆలోచించకని చెప్పింది సార్. మనం ఎప్పుడు ఏం ఆలోచిస్తామంటే మనం మన మైండ్ రిజల్ట్ మీద ఉంటుంది. ఇప్పుడు మీకు ఇంకా దీని మీద డెప్త్ చెప్తా సార్. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు సార్.
అవును.
సూర్యుడు మనకు ఉపయోగపడుతుందా?
బ్రహ్మాండంగా.
ఎట్లా
ఆయన సూర్యశక్తి ద్వారా మన డి విటమిను, పంటలు ఏదైనా ఇగ సూర్యుడే.
ఇవన్నీ మనకి ఎట్లా ఆయనకు దగ్గర మనకు వచ్చి ఏమైనా చేస్తుండా?
లేదు.
ఎట్లా ఉపయోగపడుతుంది? ఇప్పుడు ఒక చెట్టు ఉందా సార్, చెట్టు ఉపయోగపడుతుందా? చెట్టు ఎట్లా ఉపయోగపడుతుంది మనకు?
సో, ఫిజికల్‌గా చూస్తే కూరగాయలు, పండ్లు అవిస్తుంది.
అవి ఇస్తుంది, నీడ ఇస్తుంది.
ఆహ్, అవును. నీడ ఇస్తుంది, అవిస్తుంది.
ఎట్లా?
అది మళ్ళా సూర్యుడే మళ్ళా.
<laughs> ఇగో ఈ సత్యం. సో మనకేందంటే ఇది ఎంత వెతికినా మనకు లాజిక్ మైండ్ ఉంటుంది కాబట్టి దొరకదు సార్.
అవును.
సూర్యుడు ఎట్లా ఉపయోగపడతాడంటే సూర్యుడు ఉండడమే ఉపయోగం సార్.
హ్మ్.
ఆయన ఏం చేయడు మనకు, ఆయన ఉండడమే మనకు ఉపయోగం.
అవును. కరెక్ట్.
మీరు ఏది తీసుకోండి, చెట్టు ఉండని, చెట్టు మనకు ఉపయోగపడుతుంది అంటే చెట్టు ఉండడమే ఉపయోగం.
హ్మ్.
ఎక్కడ ఉన్న చెట్టు? కార్యంలో ఉన్నది, ఫలితంలో లేదు. సూర్యుడు కార్యంలో ఉన్నాడు, సృష్టి యజ్ఞంలో ఉన్నాడు, రిజల్ట్లో లేడు, ఫలితంలో లేడు. అంతేగా సార్?
అంతే.
సో మనం కూడా ఎప్పుడు ఉండడంలో ఉండడం అనేది మర్చిపోయి,
ఓకే.
ఉండడంలో మర్చిపోయి మన మనస్సు మొత్తం మాయలో కమ్మేసి ఇది మొత్తం రిజల్ట్లో మనిషి కొట్టుకపోతుంది. అంతే సత్యం ఈడ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా సింపుల్గా చెప్తా సార్. ఇప్పుడు మీరు ఒక గ్లాస్ వాటర్ తాగి సార్, వాటర్ తాగడం మాత్రమే మీ పరిధి.
అవును.
తాగిన తర్వాత మూత్రం ఎట్లా రావడం అనేది మీ చేతిలో పని కాదు.
అవును.
ఇప్పుడు మీరు శ్వాస తీసుకుంటున్నారని అనుకుంటుర్రు, కానీ సహజంగా జరుగుతుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు మీరు వాటర్ తాగిన తర్వాత లోపల సిస్టమ్ ఉంటుంది, అన్నం తింటాం, తినడం ద్వారానే మన పరిమితి, గొంతు దాటినాక మన ప్రమేయం ఉండదు. సో ఎందుకు ఉండదంటే లోపల శరీర ధర్మాలు ఉన్నాయి, అంతే కదా సార్?
అవును.
శరీర ధర్మాలు ఎట్లా పనిచేయడం అనేది మన చేతులలో ఉంటుందా? అంతే కదా సార్? సో ఇక్కడ ఏమున్నది సార్? మనిషి ఎక్కడున్నాడు?
హ్మ్.
ఎక్కడున్నారు సార్? మీకేం అర్థమైంది?
ఇంగది ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు.
లేదు,
ఆ!
కర్మలో ఉన్నానే ఉన్నాడు మనిషి, కానీ మనసు రిజల్ట్లో ఉంది.
ఓకే. అర్థం కాలేదు.
ఇప్పుడు మీరు నీళ్ళు తాగారు సార్,
అది karma.
అది karma.
ఆ!
నీళ్లు తాగడం అనేది ఒక karma. ఈ కర్మలోనున్నారు తప్ప రిజల్ట్ మీద ఏమైనా ఉందా మీకు? లేదు. సో మనిషి భౌతికంగా ఫిజికల్గా పని చేసేటప్పుడు, karma చేసేటప్పుడు రిజల్ట్ మీద ఉంటుంది మనిషికి.
ఓకే.
సార్ ఎప్పుడు మనిషి వాట్ కాడ ఉండాలి, హౌ కాడ ఉండదు. అంటే వాట్ అంటే ఏమిటి, ఎప్పుడు మనం ఏమిటి కానే ఉండాలి, ఎట్లా అనేది మనకు సంబంధించింది కాదు.
ఓకే. ఓకే.
ఎట్లా అనేది సృష్టి నియమాలు, ప్రకృతి ధర్మాలు చూసుకుంటాయి, అంతే కదా సార్?
ఓకే.
మీకు ఇప్పుడు మనం karma చేసాం సార్, చేయడంలోనే ఉండాలి ఎప్పుడు, రిజల్ట్ గురించి మనకు సంబంధం లేదు, అది మనకు సంబంధం లేదు సార్.
అవును. అంతే కదా! రిజల్ట్ గురించి ఆలోచించొద్దు మనం ఇంకా. అచ్చా!
ఆలోచించినా ఆలోచించకున్నా దానికి వేరే సిస్టమ్ ఉంది, మెకానిజం ఉంది దానికి.
సంబంధం లేదు. ఓహ్!
ఇప్పుడు నేను డ్యూటీ చేసిన సార్, నేను డ్యూటీ చేసినా నాకు జీతం వస్తుంది, చేయకపోతే జీతం రాదు.
హ్మ్.
దానికి ఒక సిస్టమ్ ఉన్నది, నేను చేస్తే వస్తుంది, చేయకపోతే రాదు.
అవును.